ఫ్రెండ్స్, ఇగో చేపలు కడుగుతున్నాను చూడండి. ఇగో మా వారు చేపలు కడుగుతుండు. ఇక ఏంటంటే మార్కెట్ పోయిండు, చేపలు తీసుకొచ్చిండు, చికెన్ తెచ్చిండు. ఇక నేను ఏం చేసిన, అందులోకెళ్ళి ఒక అర్ధ కిలోని వేయించుతున్నా, ఎందుకంటే కడిమే ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రెండ్స్. ఇక మీరు చూస్తుండ్రు, ఇక చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తం కూర వండింది అనుకోండి, ఇక మంచిగా చికెన్ కూర అవుతుంది, రేపు చేపలు వండొచ్చు అని ఇట్లా చేస్తున్నా. ఇక ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయలు అన్నీ, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేసిన మంచిగా. ఇక మనకు టైం ఉంటే మాత్రం ఒక 10 నిమిషాలు ముందు ఇట్లా కలిపి పెట్టినాం అనుకోండి, ఇక మంచిగా అంటే మంచిగా ఉంటుంది చికెన్. ఈ ఎండాకాలం కనుక కొంచెం అంతా సూపు పెట్టుకుంటే, ఇష్టం ఉంటే పెట్టండి, కొందరు ఫ్రై చేస్తారు, కొందరు సూపు పెడతారు. ఇక నేనైతే ఎక్కువ చికెన్ ఉంటే కొంచెం ఫ్రై చేస్తా, కొంచెం సూపు పెడతాను అన్నమాట. ఇవాళ మాత్రం ఒకటే రకం అందరికీ కొంచెం అంత మనం చపాతీ చేసినా తినేటట్టు సూపు పెడుతున్నా. కానీ చపాతీ కాదు, ఇందులో ఏం తింటామో మీరు చూస్తారు స్పెషల్. ఇక ఏంటంటే జాక్స్ కనుక అన్నం పెట్టినా, కొత్తిమీరకు తెంపినా, ఇగో ఉల్లిగడ్డ మిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టినా, ఇగో చేపల కూర అంత అనుకొని మెంతాకు కూడా తెంపి పెట్టిన, కళ్యామాకు మెంతాకు అన్నీ తెంపి రెడీ పెట్టుకున్నాను అన్నట్టు. ఇక అట్లయితే అన్నీ ఉన్నాయి కదా అని ఏం చేసిన అంటే ఇక అటుకులు పోపుకొద్దామని పోపు కోసిన. ఇగో ఎంత మంచిగా కోసిన పేపర్ అటుకులు. ఇక పేపర్ అటుకులు పోపు కోసి పెట్టినాం అనుకోండి, స్నాక్స్ లెక్క తింటాం కదా టైం ఉన్నప్పుడు, పిల్లలు పెద్దలు అందరం తినొచ్చు. అందుకని ఈజీ. మళ్ళీ మనకి 5 నిమిషాలు టైం తీసుకుంటామంటే 5 లేక 10 నిమిషాలల్లో అయిపోద్ది. ఇక పల్లీలు అయితే మంచిగా వేయించి పెట్టిన. ఇక పేపర్ అటుకులు పుట్నాలు పోసిన, ఇలా పచ్చిమిర్చి పుట్నాలు వేసిన. ఇప్పుడు ఈ పల్లీలను కూడా మనం వేయించినాం కనుక అందులో కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. అటుకులు పోపు కోసిన, ఈ అటుకులు పోపు కోసే వరకు ఒక దిక్కు చికెన్ ఉడుకుతుంటుంది. ఆ లోపు ఒక దిక్కు ఇది ఒక దిక్కు అయిపోయింది అనమాట. ఇక చికెన్ అయితే ఉడుకుతుంది. చికెన్ ఇక ఆల్మోస్ట్ చికెన్ అంటే తొందరనే అవుతుంది కదా, ఒక 2-3 సార్లు కలిపినాం అనుకోండి అవుతుంది. ఇక ఎంత మంచిగా చక్కగా ఇక ముకుడు ఇది పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది 3 కిలోలు ఉంటుంది దాదాపు. అంటే 3 కిలోల చికెన్ ఉడుకుద్ది ఇందులో, 3 కిలోల చికెన్ ఈజీగా ఉడుకుద్ది. ఇక అందుకనే ఎక్కువ చికెన్ ఉందనుకోండి ఇంక ఇదే ఇలా వండితే మంచిగా వండొచ్చు అన్నట్టు. ఇక కొంచెం నూనె అయితే తక్కువనే పోసిన, తక్కువ పోసి మంచిగా కలుపుతున్నా. కలిపి ఒకసారి 2 సార్లు మూత పెట్టి తీసినాం అనుకోండి, ఇక తొందరగా ఉడుకుద్ది. ఇక నాకు దీని మీదకి అస్సలు ఏ మూత వస్తలేదు ఫ్రెండ్స్, క్యాప్ పెడదామంటే ఏది వస్తలేదు. ఒకటేమో పెద్దగా అవుతుంది, ఒకటి చిన్నగా అవుతుంది. ఇక అందుకని నేను ఏం చేస్తున్నా అంటే ప్లేట్ బోర్లు వేస్తున్నా. ఇక దీని మీద ఉన్నాయి చూడాలి. ఇక కొంచెం సూపు పెడతాను కదా, సూప్ అయితే పెడతాను. ఇక అన్నంలో కొంచెం సూప్ ఉంటేనే మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం అంతా సూపు పెడుతున్నా. ఎంత ముక్కలు మునిగేటట్టు పెడుతున్నా, ఎందుకంటే ఇలా మీకు స్పెషల్ చూస్తే ఏం తిన్నామో, చికెన్లు వేసుకొని అన్నంతో పాటు ఇంకేం తిన్నామో మీరు చూస్తారు కదా, వీడియోలో చూస్తారు. ఇక కూర అయితే ఉడకనే ఉడుకుతుంది, ఎంత మంచిగా ఉడుకుతుంది చూడుర్రి.
ఇక ఈ కూర నేను నిన్న డిన్నర్ కోసం చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే లేట్గా చేసిన అన్నమాట. ఆల్మోస్ట్ నేను వంకాయ టమాటా కూర వండిన తర్వాత మళ్ళీ ఇక ఇవి లేట్గా చేసిన అన్నమాట. ఎంత మంచిగా అంటే అంత మంచిగా చికెన్ ఉడికింది. ఇక ఏమంటే గుమగుమలు ఎప్పుడెప్పుడు తిందామా అనేటట్టు ఉడికింది అన్నమాట. మనం అన్నం తిన్నా కానీ మళ్ళీ తినాలనిపిస్తుంది అట్లుంది. ఏంటంటే అందుకే నేను ఇక రెండు కూరలు అని తొడవే అన్నట్టు ఇట్లా ఒకటే చికెన్ చేస్తున్నా. ఇక ఒక హాఫ్ కేజీ ముక్కలు అవి వేయించినా కనుక దీంతో పాటు అంచుకు పెట్టుకొని తినవచ్చు, మంచిగా ఉంటాయి. ఇక చక్కగా చికెన్ కూర అయితే ఉడికింది. ఇక ఇట్లా మూత తీసుడు పెట్టుడు చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ నాకు ఇది. అందుకనే దీనికి సరిపడా క్యాప్ తీసుకురావాలనుకుంటున్నా. ఇక కొత్తిమీర చూడండి, ఇదంతా వేస్తా అనుకుంటుర్రా, వేద్దామన్నా ఇక మా పాప చూస్తుంది ఇప్పుడు, ఆమె వేయనియదనమాట. కొంచెం తక్కువ వేస్తా ఆమె ముందు, ఆమె లేనప్పుడు ఇక కొంచెం ఎక్కువ వేసి కలిపేస్తా. ఎందుకంటే ఇక అంటుంది ఆమె కూడా, అయ్యే నేను కూడా తింటా కొత్తిమీర ఎందుకు తినా, ఎక్కువనే వేయండి అంటుంది. ఇక మంచిగానే కొత్తిమీర వేసిన. ఇక కొత్తిమీర వేసి ఇక చీకటి కనబడుతుంది కదా మీకు వీడియో, ఇక ఆల్రెడీ నైట్ వండేది, నైట్ వండుతున్నా కనుక చీకటి కనబడుతుంది ఫ్రెండ్స్. ఇక వంట కంప్లీట్. ఇక ఈ చికెన్ కూరలు ఏం పోసుకొని తింటానో చూడుర్రి, మీరు చూస్తారు. ఈ అన్నంలో కొందరని తింటాం, ఇంకా స్పెషల్ అన్నట్టు. ఇక ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్క నమూను అన్నీ కూడా చికెన్లో అన్నీ వేసుకొని తినవచ్చు. ఇక మనం తెలంగాణలో ఎట్లా తింటాం, అన్ని రకాలుగా చికెన్లో యాడ్ చేసుకొని తినొచ్చు. చికెన్ అయితే మంచిగా ఉంది. మరి చికెన్ కూర ఎట్లుందో చూడుర్రి. మరి చికెన్ కూర మంచిగా వండినా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక టేబుల్ మీద అయితే అన్నీ పెట్టేస్తున్నా, అందరికీ వడ్డించడానికి రెడీ అయిపోయినా. ఎందుకంటే లేట్గా మనం వంట చేసినప్పుడు తొందరగా వంట కావాలి, తినడం ఒడిసింది అనుకోండి, అయిపోయింది అనుకోండి, పని తీరినట్టు ఉంటుంది. అందుకని ఇక అందరికి అన్నం పెడుతున్నా. అందరం తిన్నామనుకోండి, అన్నం తింటే మంచిగా ఇక రిలాక్స్గా కాసేపు టీవీ చూసి పడుకోవచ్చు అని అన్నం పెడుతున్నా. కూరనైతే మంచిగా వండేటప్పుడే ఎంత మంచి అంటే మనం చికెన్ వండినప్పుడు మంచి కుదిరితే అబ్బా బాగుంది అనిపిస్తుంది కదా, అగో అట్లా మంచిగా అనిపించింది. ఇక అన్నం అయితే పెడుతున్నా. అన్నం పెట్టినాక ఇక వెనక సీర తింటాను చూడు, ఏం తింటాం అంటే ఇక మీరు అందరు నవ్వుతారా మరి ఏమంటారో కామెంట్ చేయాలి మీరే. అట్లా మళ్ళీ ఈ కూరలు అవి తినాల్సి వస్తుందన్నమాట. వడ్డించడం అయితే అవుతుంది. మరి మీ ఇంట్లో మీరు ఏం కూర వండారు, మరి మీరు కూడా చికెన్ ఇట్లనే వండుతారా లేకుంటే ఇంకెట్లా వండుతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ అయితే వేసుకోవడానికి ఇక తీస్తున్నా. మంచిగా వచ్చింది సార్ చికెన్. ఏంటంటే మంచిగా చూడంటే ఒక్కొక్కసారి చిన్న చిన్నగా కొడతారు, అది అసలు తిన్నట్టే అనిపించదు కదా. కొంచెం పెద్ద ముక్కలు కొట్టినప్పుడే చికెన్ తిన్నట్టు అనిపిస్తుంది. చిన్నపిల్లలు ఉన్నోళ్ళమైతే ఇక చిన్నపిల్లలు ఉన్నోళ్ళు తప్పకుండా చిన్న చిన్న కట్ చేయించుకురావాలి కదా. ఇక లెగ్ పీస్ల అభిమానులు మా ఇంట్లో బాగున్నారు, అందరికీ లెగ్ పీస్లు అంటేనే ఇష్టం అన్నమాట. అందుకని చికెన్కి ఎప్పుడు పోయినా కానీ ఎక్కువ లెగ్ పీస్ వైపే చూడడం, ఎందుకంటే అవి తింటే కొంచెం తిన్నట్టు అనిపిస్తుంది కదా. అందరికీ ఫస్ట్ అయితే మనిషికి ఒకటి వేస్తున్నా లెగ్ పీస్. ఇంకుంటాయి ఒకటో రెండో ఉంటాయి ఇంకా. మంచిగా మనకు ఓపిక కాన కర్రీ చేస్తే ఎంత అంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కనుక ఫ్రై కంటే ఎక్కువ ఇట్లా కొంచెం సూప్ పెడితే మంచిగా ఉంటుంది. గ్రేవీలా ఇష్టంగా తింటారు ఎవరేమైనా కూడా, అన్నంలోనైనా. ఇంకా ఇప్పుడు ఒకవేళ ప్రొద్దున వంట చేసిన వాళ్ళు అయితే నైట్కి చపాతీలో కూడా తినచ్చు, కానీ మేము నైటే తింటున్నాం. నైటు కొందరం అన్నం తింటాం. ఇక చూడండి ఇంకా అన్నం కాకుండా ఇంకేం తింటాం అంటే చికెన్ ఇంకెందులో తింటాం అనేది మీరు చూస్తారు. మరి మన వీడియో ఎట్లుంది ఫ్రెండ్స్? మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇగో స్పెషల్ అంటే ఇగో ఇదే స్పెషల్. ఇవేంటియో మీరే చెప్పండి. అనువులు కూడా ఆలేసిన అనమాట. అనుములు ఉండిండే అంటే అనుములు అంటే మీకు తెలుసు కదా, ఐడియా ఉంది కదా ఫ్రెండ్స్. అనుములు ఉడకబెట్టి గుడాలు వేసిన. ఎప్పుడైనా మక్కలు పోసుకొని తింటాం, మక్కలు ఉడకబెట్టుకొని చికెన్లో తింటాం. ఇప్పుడు ఇగో ఈ ఉన్న ఇప్పుడు చూడండి ఇక చికెన్ దగ్గరకు వచ్చింది కదా, ఈ ఉన్న చికెన్లో ఈ అనప గుడాలు వేసుకొని తింటాం. సూప్ కూడా అయిపోయింది, అంత మంచిగా ఉంది. ఎనుకోళ్ళకి అందలేదని అంటారు చూడు, మంచిగా ఉంటే కూర అవి అట్లా అయిపోయింది కూర, ఎనుకోళ్ళకి అందకుండా అయిపోయింది. ఇక ఈ గుడాలకు కొంచెం అంతా మంచిగా చికెన్ ఉంది, ఆ చికెన్ ఈ గుడాలు మొత్తం ఖతం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే ఇట్లా మనం ఏదైనా విత్తనాలు అనుములు కానివ్వండి, మక్కలల్లో మంచిగా ఉంటుంది ఇంకా చికెన్ వేసుకొని తింటే. అది మాత్రం ఫ్రై చేసుకోవద్దు, సూప్ పెట్టుకొని వండుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి మన వీడియో చాలా మంచిగా ఉందని నేను అనుకుంటున్నా. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోకు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ కూర చూడండి, చూస్తుండగానే చికెన్ కూర అయిపోయింది. ఎందుకంటే మంచిగా ఉంటే అస్సలు ఎనుకోళ్ళకు దొరకదు అంటారు కదా, మా పెద్దవాళ్ళు అనేవాళ్ళు కదా, మన వాళ్ళు మా అమ్మలు అమ్మమ్మలు ఎట్లా అంటారు, ఎనుకోళ్ళకు దొరకది అయిపోతుంది చూడుర్రి మంచిగా ఉంది అంటారు. గుడాలు అయితే బాగున్నాయి, ఇంకా చికెన్ ఏమో అయిపోయింది, గుడాలేమో బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి మరి మీరు ఎప్పుడైనా ఇట్లా అనప గుడాలల్లో చికెన్ పెట్టుకొని తిన్నారా, మక్క గుడాలల్లో కానీ చికెన్ వేసుకొని తిన్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. మరి అట్నే మన వీడియోకు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక గుడాలు అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి. ఇప్పుడు నేను పోసుకునే ప్లేట్ నాదే ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇక గుడాలు పోసుకొని చికెన్ వేసుకొని టేస్ట్ చేస్తే నిజంగా మంచిగా ఉంటాయి. ఇట్లా పిల్లలు కూడా మనం తినమంటే వాళ్ళు ఇష్టంగా తింటారు.
అందుకని గుడాలల్లో మనం చికెన్ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటాయి. చాలా రుచిగా ఉంది చికెన్ మాత్రం, చాలా సూపర్ ఉంది. మరి మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా తింటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం ఇంకా మక్కలు తీసుకొచ్చి చికెన్ వండుదాం అనుకుంటున్నా. అదైతే నాటుకోడి వండాలి, మంచిగా సూప్ పెడదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. మంచిగా సూప్ పెట్టి మసాలా వేసి వండుకొని మక్క గుడాలు ఉడకబెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. మక్కలు ఉడకబెట్టుకొని మనం చికెన్ వండుకోవాలి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక మరి మేమైతే ఇట్లా తింటున్నాం. మరి మీరు ఎట్లా తిన్నారో కామెంట్ చేయండి.